Welcome to our channel. నేను మీ జాకిర్ హుస్సేన్. లాస్ట్ టైం మనం కశ్యపి నర్సరీ ఫామ్ లో అవుట్డోర్ ప్లాంట్స్ చూసాం. సో ఈ రోజు ఇండోర్ ప్లాంట్స్ అయితే చూసేద్దాము. సో ఇక్కడ 100కి పైగా వెరైటీస్ ఉన్నాయి అంటున్నారు. సో ప్రస్తుతం ఈ నర్సరీకి సంబంధించిన సత్యబాబు గారు ఉన్నారు మనతోటి, ఒకసారి మాట్లాడి చూద్దాం. హలో అండి, నమస్తే.
హలో అన్న, నమస్తే అన్న.
సో ఏంటన్నా మన దగ్గర 100 వెరైటీస్ వరకు ఉన్నాయి అంటున్నాం, అసలుకి వాటి కాస్ట్ ఎలా ఉంటుంది, అట్లానే వెరైటీస్ ఎన్ని ఉన్నాయి ఒకసారి చూద్దాం.
100 కాదు, 100 కాదన్న, 100 ప్లస్ దాకా ఉంటాయన్న.
ఓకే,
ఇంకా ఎక్కువే మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడే సీజన్ స్టార్ట్ అయింది, అందుకని మొత్తం ఆల్ వెరైటీస్ మన దగ్గర ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అవైలబుల్గా ఉన్నాయన్న.
ఎస్, ఓకే ఓకే సత్యబాబు గారు, అయితే ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ కి అవుట్డోర్ ప్లాంట్స్ కి మామూలుగా వాటి కేరింగ్ అనేది డిఫరెంట్ ఏమైనా ఉంటుందంటారా లేకుంటే?
ఒకసారి చూద్దామన్న. అవుట్డోర్ ప్లాంట్స్కి ఇండోర్ ప్లాంట్స్కి కొంచెం డిఫరెంట్ ఉంటుందన్న.
ఓకే,
ఇండోర్ ప్లాంట్స్ అయితే మనం పెద్ద మెడిసిన్ అది ఏమి వేయక్కర్లేదు, వాటికి పైన స్ప్రేయింగ్ ఏమి కెమికల్స్ ఏమి యూజ్ చేయక్కర్లేదు. Only water 3 days, 2 days, 4 డేస్కి ఇలాగ వన్ టైం కొద్ది కొద్దిగా యూజ్ చేస్తే సరిపోద్ది అన్న.
okay,
ఎక్కువ కూడా వాటర్ మనం పోయక్కర్లేదు. అదే అవుట్డోర్ ప్లాంట్స్ అయితే డైలీ వాటర్ పోయాలి.
ఎస్,
దాని మీద మనం పెంచుకునే వాళ్ళు ఎక్కడికన్నా ఏదన్నా ఊరు వెళ్ళినా ఎక్కడికన్నా క్యాంప్ వెళ్ళినా కొంచెం ఇబ్బంది అవుద్ది అవుట్డోర్ ప్లాంట్స్కి. ఇండోర్ ప్లాంట్స్కి అయితే ఆ ఇబ్బంది కూడా ఉండదన్న.
okay
ఒక 4 డేస్ వాటర్ పోయక్కర్లేదు.
ఓకే. మన దగ్గర వచ్చేసి ఇప్పుడు ఇండోర్ ప్లాంట్ స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉన్నాయన్న?
మనకి ఇండోర్ ప్లాంట్స్ వచ్చి 100 రూపీస్ దగ్గర నుంచి మనకి 2000, 3000, 4000 ఇలా ఉంటాయన్న.
ఓకే, 100 నుంచి స్టార్టింగ్ లో ఉన్నాయి.
మొక్కను బట్టి 100 నుంచి స్టార్టింగ్ ఉంటుందన్న.
ఓకే, సో ఇండోర్ ప్లాంట్స్ అంటే మ్యాక్సిమం ఇప్పుడు షో పర్పస్ మీద ఎక్కువగా పెడుతూ ఉంటారు కదా.
కాదన్న, మెయిన్ ఇండోర్ ప్లాంట్స్ అంటేనే ఎయిర్ ప్యూరిఫైర్ అన్న.
Air purify, yes,
షోకి అంటే కొంచెం మనం ఆఫీస్లో పెట్టుకోవడానికి, ఇళ్లలో పెట్టుకోవడానికి కొంచెం నీట్గా ఉంటాయి. అలాగే మన ఎయిర్ ప్యూరిఫైర్ కూడా ఇండోర్ ప్లాంట్స్ చేస్తాయన్న.
ఓకే. సో ఏంటన్నా ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఏంటి ఈ ప్లాంట్ ఏంటి?
ఇది పీస్ లిల్లీ అంటారన్న దీన్ని. ఇది ఇండోర్ ప్లాంట్. దీనికి కొద్దిగా లిల్లీ టైప్ లో వైట్ టైప్ ఫ్లవరింగ్ వస్తుంది అన్న.
ఎస్, అవును.
మొక్క కూడా చాలా హెల్తీగా ఉంటుంది. మనకి వాటర్ కూడా 3 డేస్ 2 డేస్కి పోసిన ఇబ్బంది ఉండదు.
ఓకే,
కాస్ట్ కూడా 200లో ఉంటుందండి ఇది.
ఇది 200.
200లో ఉంటుందండి.
ఏంటన్నా దీని పేరు ఏంటిది?
పీస్ లిల్లీ అన్న, peace lily, peace lily
Peace lily, peace lily. Okay, so lily flower type లోనే ఉంది కదా.
lily flowering వస్తుంది అన్న దీనికి కొద్దిగా.
ఓకే, సో దీన్ని యాక్చువల్లీ కట్ చేసి పక్కన పెడితే ఇంకొకటి వస్తుంది అనుకోండి, అట్లా రాదా?
రాదన్న, అట్లా ఏమి ఉండదన్న.
ఓకే,
దీన్ని సీడ్ వచ్చి ల్యాబ్లో రెడీ చేసాక దీన్ని మొక్క చిన్న మొక్కలు ఉంటాయి, వీటిని పెంచుతారన్న. అవి ఈ విధంగా తయారవుతాయి. దాన్ని మేము పర్చేజ్ చేసి తెస్తాం.
ఓకే, ఈ ప్లాంట్ వచ్చేసి 200. సో దీనికి వాటరింగ్ ఎట్లా అన్న?
200. వాటరింగ్ వచ్చి 3 డేస్కి ఒకసారి పోయాలన్న.
ఓకే,
ఇది కోకోపీట్ అండ్ సాయిల్ మిక్స్ చేసి మొక్కను పెట్టాలి.
cocopeat soil.
Soil అన్న. దీన్ని మనం పెద్ద పాట్లోకి చేంజ్ చేసుకుంటే కూడా గ్రోత్ బాగుంటుంది. ఇంకా మన దగ్గర చాలా
ఓకే, సో వీటిలో ఇప్పుడు ఈ మొక్కల్లో మనం చూసుకుంటే వైట్ కలర్ కనిపిస్తుంది కదా, సో వీటిలో కూడా కలర్ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందన్న? ఫ్లవర్ ఓన్లీ వైటేనా?
పీస్ లిల్లీకి వచ్చి కలర్ డిఫరెంట్ ఉండదన్న, కానీ సైజెస్ ఉంటాయన్న.
ఓకే.
సో ఇది మీడియం చిన్న సైజు, నెక్స్ట్ వచ్చి మీడియం సైజు ఉంటుందన్న. ఇది కొంచెం పెద్ద సైజు వస్తుంది.
ఓకే, యాక్చువల్లీ అవును, దీనికి దానికి చాలా డిఫరెన్స్ ఉంది.
ఇంకోటి వచ్చి బాగా పెద్దది ఉంటుంది అన్న మనకి మొక్క.
సో ఇక్కడ చూడండి ఒకసారి, ఇదేమో చాలా చిన్నది లాగా కనిపిస్తుంది, ఫ్లవర్ చాలా బాగుంది.
ఇదేం పెద్ద మొక్క అన్న. దానికి దీనికి
ఓకే, ఇది ఆ వెరైటీలో పెద్దదా ఇది?
కాస్ట్ అయితే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అన్న. ఇది వచ్చి 400 పడుతుంది.
ఓకే, ఇది ఎంత అన్న? ఇది 400. ఓకే, ఇది చాలా పెద్దగా ఉంది దానికంటే.
మనకి. ఇది బాగుంటుంది అన్న, మొక్క కూడా పెద్దగా ఉంటుంది.
ఇది మామూలుగా సైజ్ ఇంతే పెరిగిద్దా, దానంతా అవుతుందా?
హైట్ అయితే ఏమి రాదన్న, కొంచెం లీవ్స్ అయ్యి ఎక్కువ వచ్చి గ్రోత్ అది బాగుంటుంది.
ఓకే, సో ఇది వచ్చేసి మీడియమా?
హైట్ అయితే పెరగదన్న మన దగ్గర ఇక్కడ. మీడియం అన్న. అది వచ్చి 250 పడుతుంది అన్న.
ఇది 250. సో ఫ్లవరింగ్ చాలా కొత్తగా ఉంది యాక్చువల్లీ,
ఫ్లవరింగ్ బాగుంటుంది అన్న, లిల్లీ టైప్ వస్తుంది, ఫ్లవరింగ్ బాగుంటుంది.
కొంచెం స్నేక్ టైప్ లో ఇట్లా ఉంది.
లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది అన్న దీనికి బాగా. ఆ లైఫ్ కూడా బాగా ఎక్కువ లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది.
లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. లైఫ్ టైం ఎంత ఉంటుంది అన్న? యాక్చువల్లీ నేను చూసిన కొన్ని నర్సరీ ఇంటర్వ్యూస్ లో అడుగుతుంటాను అనమాట, సో మొక్కలకి లైఫ్ టైం వీటికి ఎంత ఉంటుందని. సో ఎంత ఉంటుంది మామూలుగా ఇండోర్ ప్లాంట్స్ కి లైఫ్ టైం?
మెయిన్ ఇండోర్ ప్లాంట్ అంటే మనం పెంచుకుంటాన్ని బట్టి ఉంటుంది అన్న.
అంతేనా? వాటికి లైఫ్ టైం అనేది ఉండదు అంటారా?
మ్యాక్సిమం వాటర్ ఎక్కువ పోస్తే ఎయిర్ డ్యామేజ్ అవి మొక్క ఖరాబ్ అవుద్ది. అదే వాటర్ తక్కువ వేసుకుని మనం చూసుకుని కొంచెం కేర్ తీసుకుని చూసుకుంటే మంచి లైఫ్ ఉంటుంది అన్న. 1 year 2 years 2 years above కూడా ఉంటుంది అన్న.
ఓకే
లేదంటే 1 మంత్లో కూడా పోవచ్చు.
ఓకే, అట్లా అంటే నేను ఒక పర్సన్,
మనం కేర్ తీసుకుని చూడటాన్ని బట్టి ఉంటుంది.
ఓకే, నాకు పర్సన్ ఎట్లా చెప్పారంటే అసలుకి లైఫ్ టైం అనేది ఉండదు, మనం ఎట్లా చూసుకుంటే అన్ని సంవత్సరాలు మంచిగానే బ్రతుకుతుంది అన్నట్లు చెప్పారు.
ఇప్పుడు మా దగ్గర ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది అనుకున్న వాటర్ రైనీ సీజన్ ఎక్కువగా ఒక 4-5 డేస్ పడ్డది అనుకో మొక్కలు ఖరాబ్ అవుతాయి అన్న.
ఎస్. ఓకే.
అదే లేదనుకో కొంచెం బాగుంటాయి. మాకు ఏంటంటే మెయిన్ వర్షాకాలం ఖరాబ్ అయ్యి ఇబ్బంది ఉండదు, సేల్ అయిపోద్ది.
ఓకే ఓకే, ఇదేంటిదన్నా?
ఇది వచ్చి యాంథోరియం అంటారన్న.
యాంథేరియం.
యాంథోరియం మన గిఫ్ట్ ఐటమ్, అంటే విఐపీలకి కట్టివ్వడానికి ఎక్కువగా ఇంట్లో కొంచెం అఫీషియల్గా టేబుల్ మీద పెట్టుకోవడానికి ఎక్కువ యూజ్ చేస్తారు.
ఎస్ ఎస్, యాక్చువల్లీ ఫ్లవర్సే కొంచెం లీవ్సే రెడ్ కలర్ లో అట్రాక్టివ్గా ఉన్నాయి కదా.
మొక్క కూడా బాగుంటుంది అన్న. ఇది చూడటానికి కూడా మంచి, అవునన్న, చూడటానికి కూడా మంచి అట్రాక్టివ్గా ఉంటుంది. మొక్క చూసిన వెంటనే కస్టమర్ కూడా ఏంటి డిఫరెంట్గా ఉంది అన్న ఆలోచించి.
ఎస్, ఈ మధ్య కాలంలో బాగా అంటే స్టైల్ అయిపోయింది, అంటే అది గిఫ్ట్ టైప్ లో ఎక్కువ ఇవ్వటం, ప్లాంట్ ఇవ్వడం అనేది ట్రెండ్ అయిపోయింది.
మొక్క ఇన్నాళ్ళు బొక్కే ఇచ్చేవారన్న, ఇప్పుడు బొక్కే మానేస్తారు. ఓన్లీ అంతా ప్లాంట్ అందరూ ఎవరు ఇచ్చినా ప్లాంట్.
రొటీన్ అయిపోయింది. ఓకే, ఇదెంతన్నా?
అది వచ్చి 450 to 500 ఉంటుంది అన్న.
450 to 500 ఉంటుంది.
దాంట్లో చిన్నది ఉంటుంది, 250 300 ఉంటుంది అన్న. మన
ఓకే, ఎంత దీంట్లో హైట్ ఉంటుందన్న? హైట్ ఇంతే, సేమ్ ఇంతే.
హైట్ ఉండవు అన్న, చిన్న మెయిన్ హైట్ అంతే అన్న. అంతే అన్న.
ఓకే ఓకే సత్యబాబు గారు ఏంటిది?
ఇది వచ్చి ప్లాంట్ నేమ్ వచ్చి ఆర్కిడ్ అన్న.
Okay, are okay
orchid దీంట్లో వచ్చి 3 కలర్స్ ఉంటాయి. ఎక్కువగా మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయన్న.
okay
white వచ్చి ఇది స్మెల్ అంటే లైట్ గా స్మెల్ వస్తుంది అన్న.
okay, smell ఏమన్నా వస్తుందన్న? నాకు వచ్చింది యాక్చువల్లీ మల్లెపూల టైప్.
ఒక ఫ్లవర్ ఒక మొగ్గ వచ్చిందంటే ఆ మొగ్గ నుంచి ఫ్లవర్ వచ్చిందంటే 30 days guarantee ఉంటుంది అన్న. ఫ్లవర్ 30 days ఉంటుంది అన్న.
ఈ ఫ్లవర్ 30 days ఉంటుందా? అవునా? కొంచెం చూడడానికి కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది కదా.
ఏ అట్రాక్టివ్గా ఉంటుంది అన్న.
సో ఫ్లవర్ మామూలుగా ఇక్కడ నుంచి వస్తుంది, కానీ ఇదేంటి కిందకు వచ్చి. ఓకే,
దీంతో పాటు మనకి వంగపూరం కలర్ ఉంటుంది. మెయిన్ ఇది కొబ్బరి డొక్కలో పెరుగుతుంది అన్న.
కొబ్బరి డొక్కలో.
వాటర్ డొక్కలో కోకోఫీట్ లో పెరుగుతుంది. మనకి ఇంకో చూడొచ్చు కొబ్బరి పీచు.
ఓకే
మెయిన్ ఆర్కిడ్ అనగానే కొబ్బరి పీచులో పెరుగుతుంది.
ఓకే
దీనికి వాటర్ వచ్చి 4-5 డేస్కి పోసిన ఇబ్బంది ఉండదు, లేకపోతే 10 డేస్కి పోసిన ఇబ్బంది ఉండదు. మంచి ప్లాంట్ అన్న.
ఓకే, ఇప్పుడు ఇది చూడ్డానికి కొంచెం అంటుకట్టే టైప్ లాగా కనిపిస్తుంది, అంటుకట్టేదేనా?
అలా కనపడు అంటుకట్టిది కాదన్న, ఓన్లీ వాళ్ళ స్టెమ్లే అన్న, అంటూ అట్ట ఏముండదు. ఇది
ఓకే, మామూలు కింద దీనికి చూస్తే ఇన్ని స్టెమ్లు ఉన్నాయండి మరి ఇక్కడ.
మొక్కలు అన్నవి ఆ మొక్కలు దాన్ని బట్టి కాదన్న, ఒక్క పీసుని బట్టి దాన్ని వేర్లంప కొంచెం వృద్ధి చెంది వేరకలు వస్తాయన్న.
ఓకే, అన్ని మొక్కలా? ఓకే, ఒక్కొక్క పీస్ అట్లా ఉంటుందా? ఓకే, సో ఇది ఎంత పడుతుంది అన్న కాస్ట్ మళ్ళీ?
ఇది వచ్చి మనకి 400 పడుతుంది అన్న.
ఇది 400. ఓకే,
400 హోల్సేల్ రేట్లో అయితే 350 అలాగిస్తామన్న. ఇవి వచ్చి బాన్సే వెరైటీ అన్నది.
సో ఇది బాన్సైనా? okay,
Bonsai variety indoor and outdoor పెడతారు. ఇది ఎక్కువగా గిఫ్ట్ ఇవ్వడానికి గట్రా ఇది యూజ్ చేస్తారు.
ఎస్, ఇది కూడా బాగుంటుంది.
దీని కాస్ట్ వచ్చి 550 to 600 ఉంటుంది అన్న.
550 to 600 వరకు ఉంటుంది.
600. దీనికంటే పెద్దది ఉంటుంది, కాస్ట్ పెరుగుతుంది. దీనికంటే చిన్నది ఉంటుంది, కాస్ట్ అవుతుంది కానీ టైం తీసుకుంటుంది.
ఇదే బిగ్ సైజ్ అయ్యే ఛాన్స్ ఉందా? ఇంతే సైజ్ టైం తీసుకుంటుంది.
టైం తీసుకుంటుంది.
సో ఇది ఇండోర్ ప్లాంటే కదా?
ఇది కూడా ఇండోర్ అన్న, లిప్టిక్ ప్లాంట్ చాలా బాగుంటుంది అన్న ఇది.
Lipstick plant. ఎస్
దీని కాస్ట్ వచ్చి 600 700 ఆ విధంగా ఉంటుంది. మొక్క కూడా చాలా బాగుంటుంది అన్న ఇది. మీరు కూడా చూడొచ్చు, గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి
ఎస్ సత్యబాబు గారు నిజంగా లిప్స్టిక్ ప్లాంట్ అంటే చూడండి, యాక్చువల్ లిప్స్టిక్ కలర్ లోనే కనిపిస్తుంది.
లిప్టిక్ కలర్లో దీని ఇండోర్ ప్లాంట్ అన్న.
సో ఇండోర్ ప్లాంట్,
దీంట్లో మనకి 4-5 కలర్స్ అవైలబుల్ అన్న.
వీటిలో కూడా 4-5 కలర్స్ ఉంటాయా?
4-5 కలర్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. ఇంకా ఎక్కువ మాక్సిమం ఈ వెరైటీ 10 కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, వాటరింగ్ ఎట్లా ఇస్తారన్న వీటి?
వాటరింగ్ వచ్చి ఇండోర్ ప్లాంట్స్ ఏదైనా 3 days 4 days అన్న.
ఓకే,
మన దగ్గర జీజీ బ్లాక్ బడా సైజ్ కూడా ఉందన్న.
ఇదేంటన్నా?
జీజీ అన్న, జామి అంటారు, పెద్దది బ్లాక్.
జీజీ. ఓకే.
మనకి బ్లాక్ పెద్ద కాస్ట్ ఎక్కువ ఉంటుంది, గ్రీన్ మీద బ్లాక్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఎస్.
బ్లాక్ జీజీ అన్నది. ఇది కూడా ఎయిర్ ప్యూరిఫైర్ బాగుంటుంది.
ఓకే. ఇదేంటిదన్నా? ఇదేంటి?
ఇవి కూడా లిప్టిక్ ప్లాంట్లో వెరైటీ అన్న, వైట్ చిన్నది, గిఫ్ట్ పర్పస్ అది వాడతారన్న, చిన్న చిన్న మొక్కలు ఇవి.
లిప్టిక్ ప్లాంట్ లో వైట్ ఇది. ఓకే. ఇదెంత అన్న? ఎంత పడుతుంది కాస్ట్?
అది వచ్చి 150 ఉంటుంది.
150. సో సత్యబాబు గారు, ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ లో అంటుకట్టడం ఏమన్నా ఉంటుంది అసలు వాటికి?
ఏముండదన్న, ఓన్లీ సీడ్ డెవలప్ చేస్తారు.
ఇండోర్ ప్లాంట్స్ లో అసలు ఉండవు కదా?
దాని చిన్న చిన్న మొక్కల్ని వచ్చి నర్సరీ ప్లాంట్స్లో మనకి మహారాష్ట్ర పూనా దగ్గర ఉంటాయన్న, వాళ్ళు డెవలప్ చేసి తయారు చేస్తే మేము అక్కడ పెద్ద నర్సరీలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేసి తెస్తామన్న.
ఓకే. మామూలుగా అయితే అసలు ఇండోర్ ప్లాంట్స్ లో అంటుకట్టడం అనేది ఉండదు.
అంటు కట్టడం అంటూ ఏముండదు.
సో అవుట్డోర్ ప్లాంట్స్ లో ఉంటుంది కదా?
ఉంటుందన్న. మనకి అవుట్డోర్ ప్లాంట్స్ అన్ని పెద్ద ప్లాంట్స్ మామిడి, జామ ఇలాంటి వాటికి అన్నిటికి అంటు కడతారు.
ఓకే.
అంటే crop ఎక్కువ రావడానికి, చిన్న వయసులో ఫ్లవరింగ్ రావడానికి ఇలాగ అంటుకట్టి మంచి వెరైటీస్, ఏ వెరైటీస్ అయినా రెడీ చేస్తారు.
ఓకే. ఓకే. సత్యబాబు గారు, ఇప్పుడు అట్లానే ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ కి ఎక్కువగా కంప్లైంట్స్ మీకు ఎలాంటివి ఎక్కువ వస్తుంటాయి? అంటే
ఇండోర్ ప్లాంట్ అంటూ కంప్లైంట్ ఉండదన్న, ఓన్లీ వాటర్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
వాటరే dependent. ఓకే.
ఆ వాటర్ ఎంత తక్కువ పోసుకుంటే అంత లైఫ్ ఎక్కువ వస్తుంది. దాంతోపాటు ఎప్పుడైనా మనం డిఏపి యూజ్ చేస్తే కొంచెం మొదలు ఒక 2-3 గుడ్ల కింద ఉంటాయి, గుళికల కింద, అవి వేసుకుని యూజ్ చేసి పైన మెడిసిన్ ఒక మంత్కి ఒకసారన్నా యూజ్ చేస్తే మంచి గ్రోత్ ఉంటుంది.
ఓకే.
గ్రోత్ అంటూ ఇండోర్ ప్లాంట్ తక్కువ, లైఫ్ ఎక్కువ ఉంటుంది, దాని లైఫ్ టైం ఎక్కువ పెరుగుతుంది.
ఎస్. ఓకే సత్యబాబు గారు, అయితే మీరు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ మంచి వీటికి ఇచ్చే ప్లాంట్స్కి ఇచ్చే మంచి ఫుడ్ ఏదని చెప్తే ఏదని చెప్తారు న్యాచురల్ గా?
న్యాచురల్ కనుక మనకి ఆర్గానిక్ వర్మి కంపోస్ట్ ఉందన్న, అంటే వానపాములు ఎర్రలు అంటారు, వానపాములు ఎరువు మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
ఓకే. ఎస్. సో వానపాములు అంటారు.
ఒక 5 కిలోస్ ప్యాకెట్ ఉంటుంది, 25 కిలోస్ ప్యాకెట్ ఉంటుంది. అది ఆర్గానిక్ మెడిసిన్, అది యూజ్ చేయొచ్చు.
ఓకే.
దాంతోపాటు మనం మొక్కలు ఈ పాట్ నుంచి వేరే పాట్కి మారుస్తాం, మార్చినప్పుడు సాయిల్ వేస్తాం. ఆ సాయిల్లో vermi compost and cocopeat mix చేస్తే అది దానికి వర్మీ కంపోస్ట్ ఏమో బలాన్ని ఇస్తుంది, కోకోపీట్ ఏమో ఏరు వృద్ధి ఎక్కువ చెందడానికి, మనకి ఫ్రీగా మొక్క ఫ్రీగా వెళ్ళటానికి, వాటర్ ఫ్రీగా తీసుకోవడానికి కోకోపీట్ ఉపయోగపడుతుంది.
Yes. Yes. ఓకే.
ఇండోర్ ప్లాంట్కి ఎక్కువ కోకోపీట్ యూజ్ చేస్తాం.
ఓకే. సో ఇదేంటన్నా మనకి ఇదేంటి వెరైటీ?
ఇది టేబుల్ ఫామ్ అంటారన్న.
Table form.
మన ఆర్కే ఫామ్ ఎలాగో ఇది అలాగా, ఇది పెద్ద మొక్కలు ఉంటాయి.
ఎస్, అవును.
దీనికి డిఫరెంట్ ఫుల్ ఇండోర్ ఇది.
ఎస్.
వాటర్ 10 రోజులు పోయిపోయినా ఇది డ్యామేజ్ అవ్వదు మొక్క, 10 డేస్ అయినా ఉంటుంది.
యాక్చువల్ టేబుల్ ప్లాంట్ మొక్క నేను కూడా చూసాను, ఇంత పెద్ద సైజులో చూసాను.
అది అరికా ఫామ్ అన్నది, ఇది టేబుల్ ఫామ్.
ఎస్.
మనకి ఇండోర్లో ఫుల్ ఇండోర్ ఇది బాగా యూజ్ చేస్తారు.
ఇంకా పెద్దదవుతుందన్న ఇది? ఇంతే ఉంటుందా?
పెద్దది అవుతుంది అన్న, చాలా టైం పడుతుంది, చాలా టైం పడుతుంది.
ఓకే, చాలా టైం పడుతుంది. ఎంత దీని కాస్ట్ ఎంత?
దాని కాస్ట్ వచ్చి 200.
200. ఓకే.
అంతా హోల్సేల్ రేట్స్ అన్న, తగ్గించేస్తాం.
ఇంకా ఒకవేళ మీకు కావాల్సి అంటే ఇంకా డిస్కౌంట్ కూడా ఇస్తా అంటున్నారు. కావాలంటే కింద డిస్క్రిప్షన్ లో వీళ్ళ నెంబర్ ఇస్తాం, కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. సో ఇంకా మొక్కల గురించి ఒకసారి చూసేద్దాం వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో. సో ఇదేం వెరైటీ అన్న?
ఈ ఇది చైనా బాల్ అంటారు అన్న దీన్ని.
ఇది China ball.
ఇది కొంచెం
ఓకే, పేరుకు తగ్గట్టుగానే కనిపిస్తున్నట్టుంది, బాల్ టైప్ లెస్.
రౌండ్గా వస్తుంది.
అవును, రౌండ్ type.
మనకి గుమ్మాల దగ్గర అక్కడ గిఫ్ట్ ఇవ్వడానికి ఇది వాడతారు. ఇండోర్ ప్లాంట్స్ అనేది కూడా కొంచెం వెలుతురు తగిలితే గ్రోత్ బాగుంటుంది.
Yes, gift item లాగానే ఉంది.
ఇది షేప్ రౌండ్గా వస్తుంది అండి.
ఓకే, ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ కి కొంచెం సన్ లైట్ కూడా ఇచ్చే మొక్కలు కూడా ఉంటాయన్న?
ఉంటాయన్న.
Okay
sunlight ఇచ్చి కొంచెం వేరేగా ఉంటాయి, మొత్తం సన్లైట్ ఇవ్వకుండా ఉంటాయి. మనకి ఫిట్టర్ క్వార్టర్ ఇలా ఉంటుంది. స్నేక్ ప్లాంట్ గట్రా దానికి కొంచెం సన్లైట్ తగిలిన ఇబ్బంది ఉండదు, గ్రోత్ బాగుంటుంది.
ఓకే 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 సత్యబాబు గారు, ఇదేంటి?
ఇది ఇండోర్ ప్లాంట్లో పికాక్ ప్లాంట్ అంటారు.
ఎస్
దీంట్లో కూడా మన దగ్గర పికాక్ ప్లాంట్లో కూడా ఒక 4-5 వెరైటీస్ ఉన్నాయి.
ఎస్,
ఇది దీని కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉన్నా కానీ కొంచెం చూడటానికి బాగుంటుంది అన్న.
చాలా బాగుంది, అట్రాక్టివ్ గా ఉంది. పికాక్ ని చూసినట్లుగా కనిపిస్తుంది.
ఉంటుంది.
యాక్చువల్లీ వీటికి పేర్లు ఎలా పెడతారో తెలియదు కానీ సో దానికి సింక్ అయ్యేటట్లుగానే కనిపిస్తున్నాయి కదా.
అవునన్న.
సో ఎంత అన్న దీని కాస్ట్ ఎంత?
దాని కాస్ట్ వచ్చి 300 ఉంటుందండి.
300.
300.
ఓకే ఓకే, మామూలుగా ఇదైతే సైజ్ ఎంత ఉంటుందన్న?
ఏ సైజ్ అండి?
ఇది సైజ్ ఇంతేనా ఇంకొంచెం పెద్ద ఏమన్నా అవుతుందా?
సైజ్ పెద్ద పెరగవన్నీ వింతే అన్న.
ఇంకా పెరగవు, ఇంతే.
అవునండి.
వీటిలో కలర్స్ ఏమన్నా ఉంటాయా?
కలర్స్ ఉంటాయన్న, 4-5 కలర్స్ ఉన్నాయన్న.
4-5 కలర్స్ వీటిలోనే. ఏ కలర్స్ ఉంటాయన్నా?
ఉన్నాయండి. మనకి వెనకాల అవైలబుల్గా ఉంది ఒకసారి.
ఓకే, అక్కడ అక్కడ. ఓకే, ఇదా?
అదేనా, దాని పక్కన ఉన్నాయి
ఓకే, ఇది మాత్రం నిజంగా చూడడానికి పికాక్ లాగానే కనిపిస్తుంది.
ఉంటుందండి. కొంచెం లైఫ్ తక్కువ ఉంటుందండి, ఇది తక్కువ ఉంటుంది.
లైఫ్ తక్కువ ఉంటుందా అంటే ఎట్లా కేరింగ్ బట్ట?
కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని దీన్ని గిఫ్ట్ పర్పస్కి ఎక్కువ వాడతారు.
ఓన్లీ గిఫ్ట్ పర్పస్ కి మంచిగా ఉంటుంది అంటారు.
మంచిగా ఉంటుందండి.
ఓకే, సో ఎట్లా ఉంటుందన్న ఇప్పుడు మీ నర్సరీ అంటే సమ్మర్ లో ఎక్కువ ఎండకి చనిపోతా ఉంటాయి, వర్షాకాలం వచ్చిందంటే వాటర్ ఎక్కువైనా కానీ కింద ఎక్కువ చదలు కానీ పాచి పట్టిపోయి కానీ చనిపోతా ఉంటాయి. ఎలా మెయింటైన్ చేస్తారు మీరు?
అలాగే ఏమి ఉండదన్న, ఏం డ్యామేజ్ అవ్వవు. సమ్మర్ ఉందంటే డైలీ 2 టైమ్స్ వాటర్ కొడతాం.
ఓకే
రైనీ సీజన్ ఉందంటే వాటర్ వాడడం, దాన్ని బట్టి మొక్క పరిస్థితిని బట్టి మేము వాటర్ కొట్టడం, ఎప్పటికప్పుడు మెడిసిన్ వేసుకోవటం, డిఏపి వేసుకోవటం, పైన స్ప్రేయింగ్ చేసుకోవటం, ఇలాగన్నీ చేసుకుంటాం అన్న ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే, చేస్తూ ఉంటారు.
ఇబ్బంది
సో ఎక్కువ మొక్కలు చనిపోవడం అసలు ఉండదా రెగ్యులర్ గా?
ఏముండదన్న మా దగ్గర ఏముండదన్న. ఏదో ఉంటుందన్న, ఒక 100కో 2 మొక్కలు 3 మొక్కలు పోతుంది కామను.
ఓకే,
పెద్ద ఏముండదన్న. మా దగ్గర వచ్చిన మొక్కలు వచ్చినట్టు వెళ్ళిపోతే.
వెళ్ళిపోతా ఉంటాయి. ఓకే
మా దగ్గర ఆల్ వెరైటీస్ ఎక్కువ ఉంటాయన్న అన్ని.
ఓకే, ఇదేం వెరైటీ అన్న?
ఇది జీజీ ఇందాక చూపెట్టాను కదా, బ్లాక్ జీజీ, ఆ దాంట్లో ఇది గ్రీన్ అన్న.
ఎస్, ఓకే, గ్రీన్ కలర్.
ఎయిర్ నెంబర్ 1 మొక్క అన్న.
ఇందాక మనం చూసిన దాంట్లో అది గ్రీన్ కదా.
ఇది అది బ్లాక్, ఇది గ్రీన్ అన్న.
ఓకే,
ఇది మంచి ఎయిర్ ప్యూరిఫైర్ మొక్క, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో పెడతారన్న. ఇది మ్యాక్సిమం ప్రతి ఇంట్లో ఉంటుంది.
ఎస్, అవును.
ఇది ఒకటి స్నేక్ ప్లాంట్ ఒకటి మ్యాక్సిమం పెడతారన్న.
ఓకే, అదెంతన్నా కాస్ట్?
ఇది పెద్ద మొక్క కాబట్టి 350 అన్న. బ్యాక్ సైడ్ చిన్నవి ఉన్నాయి, 180 అన్నది.
ఓకే ఓకే, ఇది 180 చిన్నదా?
180 చిన్నది.
వీటిని కూడా గిఫ్ట్ పర్పస్ కింద యూజ్ చేయొచ్చు యాక్చువల్లీ.
గిఫ్ట్ పర్పస్ యూజ్ చేస్తారు.
ఓకే, ఇదేంటిదన్నా?
అదే అన్న ఇందాక చూపెట్టాం కదా పికాక్లో అది వెరైటీ అండి.
సో ఈ పికాక్లో ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ.
వెరైటీ అది ఒక వెరైటీ.
ఓకే, వీటి కాస్ట్ ఎంత ఉంటుందన్న?
కాస్ట్ 400, 500 అలా ఉంటుంది.
డిఫరెన్స్ ఎంత? ఓకే ఓకే సత్యబాబు గారు, మన దగ్గర ఈ హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి కదా యాక్చువల్లీ.
బాగా ఎక్కువగా ఉన్నాయన్న.
ఏంటి ఇవి?
అది స్పైడర్ అన్న,
రెగ్యులర్గా ఇవి నేను రెగ్యులర్గా చూసాను కదా, ఇది కొంచెం వెరైటీ కనిపిస్తుంది.
అది రెగ్యులర్ వెరైటీ అన్న.
రెగ్యులరేనా?
రెగ్యులర్ అన్న.
ఓకే, నేను చూసున్నాను.
మన దగ్గర ఒక 15 రకాల హ్యాంగింగ్స్ వెరైటీ ఉన్నాయి. దీంట్లో స్పైడర్ అనేది స్పైడర్.
ఇది స్పైడరా? ఓకే,
మనకి టేబుల్ రోజ్ సంబంధించిన వెరైటీస్ కూడా ఉన్నాయన్న, ఒక 3-4.
ఎస్,
ఇవన్నీ ఇండోర్ వెరైటీ వస్తాయి.
ఇవన్నీ ఇండోరే.
మొత్తం మన దగ్గర మనీ ప్లాంట్లో 3 రకాల వెరైటీ హ్యాంగింగ్లో, మొత్తం రెడ్ వైన్ అని చాలా 15 రకాల వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే ఓకే
ఒకసారి చూడొచ్చు మీరు అన్ని హ్యాంగింగ్స్ అన్ని మొత్తం మన దగ్గర
ఎస్ అన్న, ఇప్పుడు వీటిని ఇప్పుడు ఇట్లా కట్ చేసి పక్కన పెడితే వస్తుంది కదా, ఇవి వస్తాయి కదా.
వస్తాయన్న, వస్తాయి వస్తాయి.
సో ఎంత ఉన్నాయి అన్న హ్యాంగింగ్ మన దగ్గర వచ్చేసి?
150 రూపీస్ ఉంటుంది అన్న.
స్టార్టింగ్ నుంచి 150 రూపీస్.
స్టార్టింగ్ 150 రూపీస్ నుంచి ఉంటుంది అన్న, 250 వరకు ఉంటుంది.
ఓకే, 250 వరకు ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇవి చూసుకుంటే ఇదేంటన్నా, ఇదే వెరైటీ?
ఇది కొంచెం మోస్టిక్ టైప్ ఉంటుంది అన్న, ఇది మోస్టిక్ అంటారు.
మోస్ట్లీ.
ఆ మోస్టిక్ కొంచెం ఆఫీస్ పర్పస్ మనకి తక్కువ కాస్ట్లో మంచి 200, 250 రేంజ్లో ఇవి కొంచెం పెద్దగా అంతాయి.
ఓకే,
ఆఫీసులో అవి పెడితే బాగుంటాయి.
ఆఫీస్లో పెడతాము. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ కదా.
మన దగ్గర మనీ ప్లాంట్ కాదన్న, మనీ ప్లాంట్ లాగా ఉంటుంది.
ఓకే, నిజంగా చూడడానికి మనీ ప్లాంట్ లా ఉంది.
మనీ ప్లాంట్ దీంట్లో గ్రీన్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది.
ఎస్,
మనకి మనీ ప్లాంట్ అయితే ఎదురుంది. ఇవి మా దగ్గర ఇవి కూడా ఒక 10 వెరైటీస్ ఉన్నాయన్న మా దగ్గర.
ఓకే, ఇది అయితే మనీ ప్లాంట్ కాదు ఇప్పుడైతే.
మనీ ప్లాంట్ కాదు, మనీ ప్లాంట్ లాగా ఉంటుంది, మనీ ప్లాంట్ కాదు. ఇవి కూడా మా దగ్గర ఒక 10 వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, ఎంత అన్న ఇవెంత?
అది 200 నుంచి 250 వరకు ఉంటాయన్న.
ఓకే, వీటికి వాటరింగ్ ఎట్లా ఇస్తారన్న?
వాటరింగ్ అంతా ఇది ఇండోర్ టైప్గా వస్తుంది.
రెగ్యులర్గా ఇక 2-3.
ఒక 2 days 3 days, rainy season అయితే 4 days కూడా పోయక్కర్లేదు.
ఓకే ఓకే సత్యబాబు గారు, ఏంటి ఇదేం వెరైటీ?
ఇది వచ్చి ఫిడిల్ లీఫ్ అంటారన్న.
ఇది చాలా పెద్దగా ఉంది. ఓకే,
మనకి కొంచెం సెమీ షేడ్ రావాలి, ఫుల్ ఇండోర్ రాదు. ఇది ఇండోర్ రాదు, ఎట్టి పరిస్థితులు ఇండోర్ పడితే ఖరాబ్ అవుతుంది మొక్క.
ఫుల్ ఇండోర్ రాదు. ఓకే,
మనకి లైట్గా ఎండ వస్తే బాగుంటది.
సన్లైట్ కూడా పడాలంటారు?
ఆ సన్లైట్ పక్క పడాలన్న దీంట్లో.
పక్కా పడాలి.
మనం ఏదో ఇండోర్ అని చెప్పి అమ్మేసాం అనుకో కస్టమర్కి, వాళ్ళు ఇబ్బంది పడతారన్న, మళ్ళీ మన నర్సింగ్ సార్ రారు.
మామూలుగా ఎంత పర్సెంటేజ్ పడాలంటారు సన్లైట్ దీనికి?
దీనికి ఒక 20-25% సన్లైట్ పడితే మొక్క మంచి గ్రోత్ ఉంటుంది, హెల్తీగా ఉంటుంది అన్న, బాగుంటుంది.
ఓకే, ఎంత సైజ్ ఎంతవరకు పెరుగుతుంది ఇది?
దీన్ని ఎంత కావాలో మనం 10 ఫీట్లు 20 ఫీట్స్ అన్న పెరుగుతుంది.
పెట్టుకుని కట్ చేసేయచ్చు.
దీని లైఫ్ మంచి లైఫ్ ఉంటుంది అన్న దీనికి. ఇది ఆవు కాస్ట్ వచ్చి ఇది చిన్న మొక్క కాబట్టి 13 ప్యాకెట్ 150 రూపీస్ పడుతుంది ఇది.
ఓకే, కాస్ట్ ఎంత పడుతుందన్న? 150.
150. ఇది ఏమో విక్టోరియా ఫుల్ ఇండోర్ అన్న, ఇండోర్ వస్తుంది, మంచి నెంబర్ 1గా మంచి లుక్ ఉంటుంది, బాగా అంత బాగా లైఫ్ ఎక్కువ ఉంటుంది అన్న.
ఇది విక్టోరియా, ఇది ఫుల్ ఇండోర్ కదా. అవును.
మనీ ప్లాంట్ మనకి రెగ్యులర్ ప్రతి ఇంట్లో మాక్సిమం 100కి 100% ప్రతి ఇంట్లో మనీ ప్లాంట్ పెంచుతారన్న.
ఎస్, ఇది మనీ ప్లాంట్ నిజంగా చూడడానికి చాలా, ఇది మనీ ప్లాంట్ లో వేరే టైప్ అనుకుంటా కదా, లైట్ గ్రీన్ కనిపిస్తుంది, గోల్డ్.
అవునన్న, గోల్డ్ ఇది. ఎదరేమో గ్రీన్ ఉంది మనకి.
ఎస్, అది గ్రీన్.
దీంట్లో మళ్ళీ ఇంకో 2 రకాలు ఉన్నాయి పక్కనే.
Marble type.
Okay.
ఇదిగో ఒక్కసారి ఇలా చూడొచ్చు, ఇది మీకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మార్బుల్ టైప్ అనేది
ఎస్, అవును.
బాగుంటుంది అన్న, ఇది చాలా బాగుంటుంది.
ఓకే, ఇవి ఎంత ఉన్నాయన్న మన దగ్గర కాస్ట్?
మనకి 75 రూపీస్ నుంచి 80 రూపీస్.
ఓకే,
హోల్సేల్ అయితే 65 రూపీస్ కూడా ఇస్తామన్న. ఎక్కువ ప్లాంట్స్ మనకి ఏమన్నా ఒక 20-30 ప్లాంట్స్ తీసుకుంటే రేటు కొంచెం తగ్గిస్తాం, ఒక 5 రూపీస్.
ఎక్కువ తీసుకుంటే. ఓకే, ఇదేంటన్నా?
ఇవన్నీ నార్మల్ మన రెగ్యులర్ ఐటమ్ అన్న అంత.
Regular item.
ఇదంతా
Okay okay Satyababu గారు, మామూలుగా ఇప్పుడు మనం ఇండోర్ ప్లాంట్స్ చూసాం కదా, అయితే ఇప్పుడు టెర్రస్ గార్డెన్, టెర్రస్ మీద పెట్టుకోవడానికి సింపుల్ గా అంటే మొక్కలు కొన్ని చూపిస్తారా? ఫ్రూట్ మొక్కలు ఎవరైనా?
ఫ్రూట్ మొక్కలు వచ్చన్న జామ అనేది తైవాన్, తైవాన్ జామ చిన్నప్పటి నుంచి మనకి ఫ్రూట్ వెరైటీ వస్తుంది.
ఓకే, తైవాన్ జామా. ఓకే.
గుత్తు గుత్తులు వస్తుంది అన్న చూడొచ్చు మీరు. ఇవన్నీ జాంకాయలు.
ఎస్,
అది మనం టబ్లో కూడా పెంచుకోవచ్చు. అలా కాదు ప్లేస్ ఉందంటే నేల మీద పెంచుకుంటే ఇంకా బాగా వస్తుంది.
కింద పాట్ సైజ్ కూడా ఎంత ఉండాలన్నా?
బిగ్ సైజ్ అన్న, 21 బ్యాగ్ సైజ్ ఇది.
ఇది 21 బ్యాగ్ size.
దీంట్లో చిన్న మొక్కలు ఉంటాయన్న.
ఓకే.
మనకి ఇది 21 బ్యాగ్ సైజ్ అన్నమాట. దీంతో పాటు మనకి మామిడి ఉంది,
ఓకే, సో పైన మన టెర్రస్ మీద కూడా పెట్టుకోవచ్చు అంటారు ఇది.
ఆ టెర్రస్ మీద పెట్టుకోవచ్చు. మొన్న కాయలు ఉన్న సీజన్ అయిపోయింది.
ఓకే, ఇదేంటిది?
ఇది పింక్ పనస అన్న, పింక్ పనస కాయలు లేవు ఈ సంవత్సరం.
ఎస్.
ఇది పింక్ పనస మన దగ్గర
ఓకే, పింక్ పనస ఏంటి? నేను చాలా రెగ్యులర్ గా అసలు చూడలేదు.
ఈ మధ్యకాలంలో ఎక్కువ పింక్ పనస వస్తుందన్న. ఇది వచ్చి పింక్ పనస, కాయలు అయితే లేవు.
ఎస్, అవును.
మొక్క వచ్చి 3 years old ఇది.
ఓకే.
నెక్స్ట్ గ్యారంటీ కాపు వస్తుంది. ఆల్రెడీ ఈ సంవత్సరం వచ్చింది. కొంచెం గ్రోత్ అది లేక కొంచెం రాలటం జరిగిపోయింది కాయలు.
ఓకే, ఎంత పడుతుంది ఇది?
అది వచ్చి 700 పడుతుంది.
700.
21 బ్యాగ్.
ఓకే.
నేరేడు మనకి పెద్ద నేరేడు ఉంటుంది కదన్న, అది మనకి టెర్రస్ మీద పెంచుకోవచ్చు.
ఎస్, అవును.
కొంచెం పెద్ద పాటు వేసి ఆ టెర్రస్ మీద పెంచుకోవచ్చు.
ఇప్పుడు మనం చూసినవి అన్ని టెర్రస్ మీద పెంచుకోవచ్చు. ఓకే, ఇవి ఎంత పడుతుంది అన్న కాస్ట్?
ఇది వచ్చి 250 వరకు పడుతుంది అన్న.
250 వరకు పడుతుంది. సో అది కింద అంత చిన్న పాట్ లో అంత హెల్దీగా కనిపిస్తుంది మొక్క,
మనం కొంచెం పెద్ద పాటు వేసుకుంటే మంచి గ్రోత్ వస్తుంది.
ఇంకా గ్రోత్ వస్తుంది అంటారు. ఎస్.
గ్రోత్ వస్తుంది, బాగా మంచి గ్రోత్ వస్తుంది. మొక్క కూడా హెల్తీగా ఉంటుంది.